EP-7 ద్రోణాచార్యుల విద్యాబోధన, విలువిద్యలో అర్జునుని ప్రావీణ్యం మరియు ఏకలవ్యుని కథ. అర్జునుడు ద్రోణాచార్యుడి దగ్గర బాణ విద్యలో చాలా చక్కగా శిక్షణ తీసుకుంటున్నాడు. చాలా తెలివిగా, పట్టుదలతో బాణం వధించడంలో నైపుణ్యం కూడా చూపించేవాడు. గురువుగారు కూడా అర్జునుని చూసి ఎంతో గర్వపడేవారు. ఇప్పుడు ఏకలవ్యుని కథ తెలుసుకుందాం. పాండవులు కౌరవులు ద్రోణుని వద్ద అస్త్ర విద్య నేర్చుకుంటున్న రోజులవి. గురుకులం వద్దకి ఓ అడవి తెగకి చెందిన బాలుడు వచ్చాడు. అతను చాలా తెలివైనవాడు, ధైర్యంగా ఉండేవాడు. పేరు ఏకలవ్యుడు. ఏకలవ్యుడు ద్రోణుని దగ్గర శిక్షణ పొందాలని కోరాడు. కానీ ద్రోణుడు అతను క్షత్రియుల వాడు కాదు, రాజవంశానికి చెందలేదు అని కారణం చెప్పి తిరస్కరించాడు. ఆ తరువాత ఏకలవ్యుడు ఇంటికి వెళ్ళి అడవిలో తానే తానుగా ధ్యానం చేసుకుంటూ ద్రోణుని మట్టి విగ్రహాన్ని తయారు చేసి ఆ విగ్రహాన్నే తన గురువు అంటూ గౌరవించి స్వయంగా శిక్షణ తీసుకుంటూ ఉన్నాడు. దానివల్ల అతనిలో అద్భుతమైన అస్త్రవిద్య పెరిగింది. ఒకరోజు పాండవులు కౌరవులు అడవికి వేటకి వెళ్లారు. అక్కడ ఒక కుక్క వింత అరుపులతో తిరిగి వచ్చింది. అయితే ఆ కుక్క నోట్లో బాణాలు అద్దినట్టుగా ఉన్నాయి. కానీ ఆశ్చర్యంగా ఒక్క రక్తపు బిందు కూడా రాలలేదు. ఇదంతా చూస్తున్న అర్జునుడు ఆశ్చర్యపోయి ఏకలవ్యుని ఇలా అడిగాడు, నీకు ఇంత అద్భుత విద్య నేర్పిన గురువు ఎవరు అని. ఏకలవ్యుడు నమస్కరిస్తూ ఇలా చెప్తాడు, నా గురువు ద్రోణాచార్యుల వారు అని. అది వినగానే అర్జునుడు చాలా ఆశ్చర్యపోతాడు. ఎందుకంటే ద్రోణుడు అర్జునికి ఇంతకు ముందే ఒక మాట ఇచ్చాడు, తనని మాత్రమే అత్యుత్తమ శిష్యుడిగా చేస్తాను అని. వెంటనే అర్జునుడు ద్రోణుని వద్దకు వెళ్ళి ఇలా ప్రశ్నించాడు, మీరు నన్నే శ్రేష్ఠ శిష్యునిగా చేస్తానని చెప్పారు, మరి ఈ ఏకలవ్యుడికి విద్య ఎలా నేర్పించారు అని అడుగుతాడు. ద్రోణుడు ఈ విషయాన్ని తెలుసుకుని ఏకలవ్యుడి దగ్గరకు వెళ్ళి కొంచెం ఆశ్చర్యంతో కొంచెం ఆనందంతో ఇలా మాట్లాడతాడు. నీ గురువు ఎవరు అని మొదట అడుగుతాడు. ఏకలవ్యుడు చాలా భక్తితో మీరే నా గురువు గారు అని చెప్తాడు. అప్పుడు వెంటనే ద్రోణాచార్యుడు, నీలో ఉన్న శ్రద్ధను గౌరవిస్తున్నాను, కానీ నాకు ఒక గురుదక్షిణ కావాలి, నువ్వు ఇవ్వగలవా అని అడుగుతాడు. ఏకలవ్యుడు వెంటనే, నేను చాలా సామాన్యుణ్ణి గురుదేవా, నేను మీకు ఏమి ఇచ్చుకోగలను అని అడుగుతాడు. దానికి బదులుగా ద్రోణుడు, నీవు ఇవ్వగలిగిందే నేను అడుగుతాను, నాకు నీ కుడి చేతి బొటని వేలు గురుదక్షిణగా కావాలి అని అంటాడు. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఏకలవ్యుడు వెంటనే తన కుడి బొటనవేలును కోసి గురువు ద్రోణుడికి సమర్పించాడు. అక్కడున్న అర్జునుడు కన్నీటి పర్యాంతమయ్యాడు. ఏకలవ్యుడి త్యాగం చూసి అతని గుండె చలించిపోయింది. ఆ తరువాత అర్జునుడు బాధపడుతూ మరియు పట్టుదలతో చీకట్లో కూడా బాణాలు వేయగలిగే అంతటి నైపుణ్యం సంపాదించాడు. అలా అందరూ వారి విద్యలో ప్రావీణ్యం పొందిన తరువాత గురుకులంలో విద్యాభ్యాసం ముగిసే దశకు వచ్చింది. ఆ రోజుల్లో విద్య పూర్తి అయిన తరువాత గురువు వద్ద నుండి ఆశీర్వాదంతో పాటు గురుదక్షిణ కూడా ఇవ్వటం అనేది అత్యంత పవిత్రమైన ఆనవాయితీ. విద్యను నేర్పించిన గురువుకు కృతజ్ఞతగా ఇచ్చే కానుకే గురుదక్షిణ. ఒకరోజు ద్రోణాచార్యుడు తన శిష్యులందరినీ పిలిచి ఇలా చెప్తాడు. అప్పుడు ఆయన ముఖంలో తీవ్రమైన శాంతం, కానీ కళ్ళల్లో కనిపిస్తున్న ఆ తేజం వెనుక ఏదో వేదన ఉంది అని అందరికీ అర్థమవుతుంది. ద్రోణుడు ఇలా మాట్లాడతాడు. నా ప్రియ శిష్యులారా, మీరు ప్రతి ఒక్కరూ చాలా ధైర్యంగా శ్రద్ధగా విద్య అభ్యసించారు. ఇప్పుడు నాకు గురుదక్షిణ కావాలి. ఇది నా కోరిక మాత్రమే కాదు, చాలా సంవత్సరాల నుంచి ఉన్న నా బాధ మరియు పగ కూడా అంటూ ఒక పాతకథను చెప్పడం ప్రారంభించాడు. చిన్నప్పుడు నాకొక మంచి స్నేహితుడు ఉండేవాడు. అతని పేరు ద్రుపదుడు. ఇద్దరం కలిసి ఆటలాడుకున్నాం, చాలా కలలు కన్నాం. కానీ అతను రాజకుమారుడు, నేను బ్రాహ్మణ బాలుణ్ణి. ఒకరోజు జీవితం అనుకోకుండా మమ్మల్ని విడతీసింది. ఆ తరువాత నేను జీవితం కోసం పోరాడుతూ ఇలా గురువుగా మారాను. కానీ నా మనసులో ఒక చిన్న కోరిక, నా స్నేహితుడి అయిన ద్రుపదుణ్ణి మళ్ళీ కలవాలని. ఒకరోజు అతని రాజధానిలోకి వెళ్ళి నేను నీ బాల్య స్నేహితుణ్ణి అని చెప్పాను. కానీ అతను నన్ను చాలా అవమానించాడు. స్నేహితులంటే సమాన స్థాయి వారే కావాలి అని అన్నాడు. రాజులకి బ్రాహ్మణులెవరైనా స్నేహితులవుతారా అని వేళాకోళం చేశాడు. ఆ మాటలు నాకు చాలా అవమానం కలిగించాయి. అది విన్న నా గుండె బద్దలయింది. అదే రోజు నా మనసులో ఒక సంకల్పం కూడా పెరిగింది, ఏదో ఒకరోజు ఈ ద్రుపదునికి బుద్ధి చెప్తాను అని. ఆ సమయం ఇప్పటికి వచ్చింది. ఇప్పుడు మీరు ఈ ద్రుపదుణ్ణి బంధించి నా దగ్గరకు తీసుకురావాలి. అదే నాకు న్యాయం, అదే నాకు కృతజ్ఞత, అదే నా గురుదక్షిణ అంటారు. ద్రోణాచార్యుడు మాటలు వినగానే అర్జునుడు, భీముడు, ధనుర్విద్యలో నిపుణులైన పాండవులందరూ ఉత్సాహంతో నిలబడ్డారు. గురువుగారు, మీ గౌరవం కోసం మీ న్యాయానికి న్యాయం చేయడం మా బాధ్యత. ద్రుపదుణ్ణి బంధించి తీసుకువచ్చేది మేమే అని ప్రతిజ్ఞ చేశారు. దుర్యోధనుడితో సహా కౌరవులంతా కూడా ముందుకు వచ్చారు. గురుదక్షిణ ఇచ్చే ఈ యాత్ర ఇప్పుడు కేవలం ఒక సన్నాహక యుద్ధమే కాదు, అది గురు శిష్య సంబంధం ఎంత గొప్పదో చూపించే ఘట్టం. మొదట దుర్యోధనుడు తన సేనతో కలిసి ద్రుపదుడిపైకి యుద్ధానికి వెళ్ళాడు. కానీ ద్రుపదుడి సైన్యం చాలా బలంగా ఉండటంతో కౌరవులు యుద్ధంలో ఓడిపోయారు, అవమానంతో తిరిగి వచ్చారు. తరువాత అర్జునుడు తన అన్నలతో కలిసి ద్రుపదుడిపై యుద్ధానికి వెళ్ళాడు. అర్జునుడి ధైర్యం, విలువిద్య చూసి ద్రుపదుడి సైన్యం తట్టుకోలేకపోయింది. చివరికి అర్జునుడు ద్రుపదుడిని పట్టుకుని గురువు ద్రోణాచార్యుడి ముందుకు తీసుకువెళ్ళాడు. ఇది ద్రోణాచార్యునికి గతంలో జరిగిన అవమానానికి ప్రతీకారం వంటి విజయం. ద్రుపదుడు ద్రోణాచార్యుని మిత్రుడైనా ఒకసారి గురువు ద్రోణాచార్యుడు తన అవసరానికి ద్రుపదుని సాయం కోరినప్పుడు అతని అపహాస్యం చేశాడు. అందుకే ద్రోణుడు ఈ గురుదక్షిణ రూపంలో తన ప్రతీకారం తీర్చుకున్నాడు. అయితే గొప్ప బ్రాహ్మణుడు అయిన ద్రోణాచార్యుడు తన ప్రతీకారంతో ముగించకుండా రాజధర్మాన్ని అనుసరించి ద్రుపదునికి రాజ్యం అర్ధంగా విభజించాడు. ఇది రాజనీతి పరంగా ఓ మాదిరి సమతుల్య నిర్ణయంగా నిలిచింది. ఈ అవమానం ద్రుపదుడికి తీరని దుఃఖంగా మిగిలింది. అప్పటి నుంచి అతను ద్రోణాచార్యుని పైన ప్రతీకారం తీర్చుకోవాలనే సంకల్పంతో ఉన్నాడు. అంతేకాదు, అతని కోరిక తన కూతురు ద్రౌపదికి ధైర్యవంతుడు, పరాక్రమశాలి అయిన అర్జునుడిని వరుడిగా పొందటమే. ఈ కోరికతో అతను ఒక యజ్ఞాన్ని ఆచరించాడు. ఆ యజ్ఞ ఫలితంగా అగ్నిలో నుంచి ఓ అపురూపమైన సౌందర్యవతి జన్మించింది. ఆమెకే ద్రౌపది అని పేరు పెట్టాడు. ద్రుపదుడు ఆమెను తన తనయగా అంగీకరించాడు. ఈ ద్రౌపది జనన ఘట్టం మహాభారతంలో ఎంతో ముఖ్యమైన మలుపుగా నిలిచింది. ఎందుకంటే ద్రౌపది పెళ్లికి ఏర్పాటు చేసిన స్వయంవర సభలో అర్జునుడు మళ్లీ తన శౌర్యాన్ని చూపించి ఆమెను గెలుచుకున్నాడు. దాని ద్వారా పాండవులు పునఃరాజకీయంలోకి ప్రవేశించారు. తద్వారా పాండవుల జీవితాల్లో ఓ కొత్త అధ్యాయం ప్రారంభమైంది. ఇక హస్తినాపురంలోకి వస్తే, హస్తినాపుర రాజధానిలో యువరాజుల విద్యాభ్యాసం పూర్తి అయిన తరువాత వారు నేర్చుకున్న అస్త్రశస్త్ర నైపుణ్యాన్ని ప్రజల ముందుకు చూపించే ఓ అద్భుతమైన అస్త్ర ప్రదర్శన నిర్వహించారు. దేశ నలుమూలల నుంచి రాజులు, సేనాధిపతులు, ప్రజలు వచ్చారు. వేదిక గొప్పగా, ఘనంగా అలంకరించబడింది. సభా వేదిక మీద అర్జునుడు ముందుకు వచ్చి తన ధనుర్విద్య నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. అతని బాణం గగనాన్ని చీల్చుతూ సాగి లక్ష్యాన్ని ఛేదించడంతో అందరూ ఆశ్చర్యకితులయ్యారు. అర్జునుడే ధనుర్విద్యలో అగ్రగామి అని సభలోని అందరూ భావిస్తున్న సమయంలో ఆ సమతుల్య వేదికపై అకస్మాత్తుగా ఓ శూరవీరుని ఆహ్వానం లాంటి గంభీరమైన స్వరంతో ఓ పిలుపు వినిపించింది. అలా సభలో ప్రవేశించాడు ఆ అద్భుతమైన యోధుడు. బంగారు కవచాన్ని ధరించి, కుండలాలతో మెరిసిపోయే శరీరంతో, ఆత్మవిశ్వాసంతో నడిచే వ్యక్తి అతడే కర్ణుడు. ఆయన ధైర్యంతో అర్జునుడు చేసే ప్రతి కార్యాన్ని మించి చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాడు. అప్పుడు సమస్య మొదలయ్యింది. కర్ణుడు అర్జునునితో పోటీకి సిద్ధమయ్యాడు. కానీ అతనిని ఎవరో ఒక రాజవంశీయుడుగా కాకుండా సాధారణ వ్యక్తిగా అందరూ చూశారు. అతను ఎక్కడి నుంచి వచ్చాడో స్పష్టంగా తెలియక ప్రజలు, ముఖ్యంగా కౌరవులు, అతని జన్మవంశాన్ని ప్రశ్నించారు. అప్పుడు అర్జునుడు రాజవంశానికి చెందినవాడు మాత్రమే ఈ పోటీలో పాల్గొనగలడు అని అభిప్రాయపడ్డాడు. ఈ సంఘటనా సమయంలో దుర్యోధనుడు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నాడు. అర్జునుడి సరసన పోటీగా నిలబడగలిగిన వాడు కర్ణుడు కనిపించడంతో దుర్యోధనుడు వెంటనే అతనిని తన వశానికి చేసుకోవాలనుకున్నాడు. కర్ణుడి ప్రతిభను చూసి ఆశ్చర్యపోయిన దుర్యోధనుడు అతని సామర్థ్యం తనకు అవసరమని భావించాడు. అందుకే అతనికి అంగదేశంను రాజ్యంగా ఇచ్చి మరీ రాజుగా ప్రకటించాడు. ఇది కేవలం దానంగా ఇచ్చిన పట్టాభిషేకం కాదు. ఇందులో దుర్యోధనుడి రాజకీయం వ్యూహం దాగి ఉంది. కర్ణుడు తనకు అండగా ఉంటే పాండవుల మీద అతనికి ఉన్న అసూయను అవతరింపచేసి అర్జునునితో తలపడే శక్తివంతమైన వ్యతిరేకిని తయారు చేయగలమనే ఆలోచన దుర్యోధనునికి కలిగింది. ఇదే సమయంలో కర్ణుడు కూడా తనను అంగరాజుగా చేసిన దుర్యోధనుని పట్ల కృతజ్ఞతగా జీవితాంతం అతనికి స్నేహితుడిగా, అనుచరుడిగా ఉండే వాగ్దానం చేశాడు.
ఇక్కడే మొదలయ్యింది కర్ణుడు దుర్యోధనుడి స్నేహం. కర్ణుడు జీవితాంతం దుర్యోధనుడికి స్నేహితుడిగా, రక్షకుడిగా నిలిచాడు. ఇది కేవలం అస్త్ర ప్రదర్శన మాత్రమే కాదు, భవిష్యత్తు, మైత్రి, పగ, ధర్మం మధ్య ముడిపడిన ఒక మలుపు. ఇంతటితో ఈ ఎపిసోడ్ సమాప్తం. వచ్చే ఎపిసోడ్లో ద్రోణాచార్యుడి గురుదక్షిణ గురించి, పాండవుల ఆదిమయాత్ర గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. విన్నందుకు చాలా ధన్యవాదాలు.